ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli నియోజకవర్గం ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో రింగ్ రోడ్డు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు, మాజీ ఎంపీ డాక్టర్ సత్యవతమ్మ మరియు మాజీ ఎమ్మెల్యేలు. ఈ సందర్భంగా బూడి ముత్యాలనాయుడు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న నాయకుడని అన్నారు. అనంతరం యువత పోరు కార్యక్రమంలో భాగంగా రింగ్ రోడ్ వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్కు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఇవిగో. వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఇవిగో. దూసుకుంటూ పోసుకుంటూ ప్రజల బాధ మోసుకుంటూ ప్రేమలు పెనవేసుకుంటూ ప్రమాణాలు చేసుకుంటూ చరిత తిరగ రాసుకుంటూ మరో ప్రజా ప్రస్థానం సాగించుటకై మహానేత ఆశయాలు సాధించుటకై వస్తున్నాయి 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 అవిగో జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఇవిగో.
ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యువత పోరు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా యువత పోరు కార్యక్రమం ఈరోజు తలపెట్టడం జరిగింది. ముఖ్యంగా యువతకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, విద్యార్థులు చదువుకునేటువంటి కళాశాలలు, విద్యార్థులు చెల్లించవలసినటువంటి ఫీజులు సకాలంలో ప్రభుత్వం చెల్లించకపోవటం వలన
వెంకటాపురం డౌన్.
విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బంది పడే విధంగా కళాశాలలకు వెంటనే ఫీజులు చెల్లించకపోతే కళాశాల నుంచి పిల్లల్ని కూడా పంపించేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అలానే వసతి దీవెన, విద్యా దీవెనకు సంబంధించి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో డేట్ చెప్పి డేట్ ప్రకారంగా చెల్లింపులు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి తొమ్మిది మాసాలు పూర్తి చేసుకొని పదవ మాసం కొనసాగుతున్నప్పటికీ కూడా నేటికి కూడా పూర్తి స్థాయిలో బకాయిలు ఉన్నటువంటి ఫీజుల్ని చెల్లించకపోవటం వలన అనేక రకాలుగా విద్యార్థుల్ని కళాశాల యాజమాన్యం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా రాష్ట్రంలో డిగ్రీ పూర్తి చేసుకొని అనేక రంగాల్లో విద్యని పూర్తి చేసుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈరోజు ఒకవేళ ఉద్యోగం ఇవ్వలేకపోయినట్లయితే ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి అడ్డగోలు హామీలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మద్యం మీద చూపిస్తున్నటువంటి శ్రద్ధని విద్యార్థుల పట్ల చూపించకపోవడం నిజంగా అత్యంత దయనీయమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ప్రతి పేద విద్యార్థి కూడా తనకున్నటువంటి అర విద్యా అర్హతతో తను సాధించినటువంటి మెరిట్తో మెడిసిన్ చదివించాలనేటువంటి తల్లిదండ్రుల తాలూకా ఆకాంక్షతో పదిహేడు కళాశాలల్ని, మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి దాదాపుగా ఐదు కళాశాలల్లో ఈరోజు తరగతులు కూడా, క్లాసులు కూడా జరుగుతూ ఉన్నాయి. మిగిలినట్టువి మిగిలినటువంటివి దాదాపుగా పూర్తి కావస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ పేద విద్యార్థి కూడా ఉన్నత స్థాయి చదువులు చదవడానికి వీల్లేదు, అటువంటి అవకాశం ప్రభుత్వం కల్పించకూడదనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పడానికి తను చేస్తున్నటువంటి ఆలోచనలకి విరుద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరిపేదానికి లేదు. వైఎస్ఆర్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనునిత్యం పేద విద్యార్థుల పట్ల చిన్నతనం నుంచే పెద్ద స్థాయి చదువు చదువుకునే వరకు కూడా పిల్లలకు చెల్లించవలసినటువంటి మంచి పౌష్టికాహారంతో కలిపి మరి ప్రతి కళాశాలలో చదువుతున్నటువంటి వాళ్ళకి, ప్రైవేట్ కళాశాలలో చదువుతున్నటువంటి వారికి కూడా ఎప్పటికప్పుడు ఫీజు బకాయిల్ని ఏమి ఏమి ఉంచకుండా చెల్లిస్తూ మరి వసతి దీవెన, విద్యా దీవెన అనేటువంటి కార్యక్రమాలను కూడా ప్రవేశపెట్టి సాచురేషన్ మోడ్లో ఏ పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థులు అనేటువంటిది లేకుండా నాకు ఓటు వేయకపోయినటువంటి పిల్లలైనా సరే, వాళ్ళ తల్లిదండ్రులు వేయకపోయినా అందరినీ సమాన దృష్టితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అందరినీ కూడా సమానంగా చూసేటువంటి ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ చదివించే బాధ్యతని తీసుకొని ఈరోజు అన్ని రంగాల్లో కూడా వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈరోజు అనేక రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు.